స్టాక్ మార్కెట్లో ఒక మాట అంటుంటారు, ఒక చిత్రం వెయ్యి ఆదాయ అంచనాల కన్నా ఎక్కువ విలువైందని. కానీ అది నిజంగానేనా?
ఉమ్. ఉమ్, మంచి ప్రశ్న.
మనం ప్రతిరోజూ ఎన్నో వార్తలు, రిపోర్ట్లు, ట్వీట్లు ఈ డేటా సముద్రంలో మునిగిపోతున్నాం. ఇంత గందరగోళంలో కేవలం ఒక చార్ట్ను చూసి స్పష్టత పొందడం సాధ్యమేనా?
సాధ్యమే, ఖచ్చితంగా సాధ్యమే.
ఈరోజు మనం సరిగ్గా అదే పని చేయబోతున్నాం. ఫైనాన్షియల్ డిటెక్టివ్లుగా మారుతున్నామన్నమాట.
మన చేతిలో ఒక పుస్తకంలోని అధ్యాయముంది.
అవును.
ఇది స్టాక్ మార్కెట్ను చూడటానికి ఒక విప్లవాత్మకమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది.
అంటే ఆ సంఖ్యల వెనుక దాగి ఉన్న అసలు కథ, ఆ కొనుగోలుదారులు, అమ్మకందారుల మధ్య పోరాటాన్ని మనం చార్ట్లో చూడబోతున్నాం.
సరిగ్గా చెప్పారు. చాలామంది పెట్టుబడిదారులు వార్తలు, చిట్కాలు, ఆ కంపెనీ లాభాలు వీటి చుట్టూ తిరుగుతూ ఉంటారు.
అవును.
అంటే చెట్లను చూస్తూ అడవిని చూడటం మర్చిపోతారు. కాని ఈ పద్ధతి మనకొక హెలికాప్టర్ వ్యూ ఇస్తుంది.
ఒక పెద్ద చిత్రాన్ని చూపిస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఇది మనల్ని టేప్ చదవమని ప్రోత్సహిస్తుంది. అంటే ధర మరియు వాల్యూమ్ చెప్పే కథను వినమని, శబ్దాన్ని పక్కన పెట్టి సిగ్నల్పై దృష్టి పెట్టడం లాంటిది.
అద్భుతం! వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, దీన్ని విడమర్చి చూద్దాం. ఈ పుస్తక రచయిత ప్రకారం ప్రతి స్టాక్ తన జీవితకాలంలో నాలుగు ప్రాథమిక దశల గుండా వెళ్తుంది.
అవును, నాలుగు దశలు.
దీన్ని ఒక స్టాక్ యొక్క పుట్టుక, పెరుగుదల, శిఖరం మరియు పతనం యొక్క కథగా చూడవచ్చా?
ఖచ్చితంగా. ఆ నాలుగు దశలు: ఒకటి, బ్రేసింగ్ ఏరియా, అంటే స్థిరీకరణ దశ.
ఓకే.
రెండు, అడ్వాన్సింగ్ ఫేజ్, పురోగమన దశ.
రైట్.
మూడు, టాప్ ఏరియా లేదా శిఖర ప్రాంతం. మరియు నాలుగు, డిక్లైనింగ్ ఫేజ్, అంటే క్షీణ దశ.
సరే.
అయితే ఆ దశల్లోకి వెళ్లే ముందు మనం ఒక ముఖ్యమైన సాధనం గురించి మాట్లాడుకోవాలి.
ఓ ఓకే. ఏంటది?
అదే ముప్పై వారాల మూవింగ్ యావరేజ్.
ఒక నిమిషం, ముప్పై వారాల మూవింగ్ యావరేజ్ పేరు కొంచెం సాంకేతికంగా అనిపిస్తుంది. అంటే ఏంటో కొంచెం విడమర్చి చెప్తారా?
తప్పకుండా. అదేమంత పెద్ద విషయం కాదండి. సింపుల్గా చెప్పాలంటే గత ముప్పై వారాలుగా ఆ స్టాక్ ముగింపు ధర ఉంటుంది కదా, దాని సగటును తీసుకుని ఆ పాయింట్లన్నిట్నీ కలిపి గీసిన ఒక లైన్, అంతే.
ఉంటుంది. ఓ, అంత సింపులా?
అవును. దీన్నే ఒక స్టాక్ యొక్క దీర్ఘకాలిక ఆరోగ్యానికి నాడిలా భావించండి. ఆ లైన్ పైకి వెళ్తుంటే స్టాక్ బలంగా ఉందని,
కిందికొస్తుంటే బలహీనపడుతోందని.
ఖచ్చితంగా. మన ప్రయాణంలో ఇదొక దిక్సూచిలా పనిచేస్తుంది. మనం ఏ దశలో ఉన్నామో చెప్పడానికి సహాయపడుతుంది.
అర్థమైంది. అది ఒక రకమైన ట్రెండ్ ఇండికేటర్ అన్నమాట. సరే, ఇక మొదటి దశతో మొదలు పెడదాం. బేసింగ్ ఏరియా
అవును, దీన్ని స్టాక్ కథలో పుట్టుక లేదా ఒక నిశ్శబ్ద కాలం అనవచ్చా?
అనవచ్చు.
మరి దీని లక్షణాలెలా ఉంటాయి? అంటే ఒక చార్ట్ను చూసి ఆహా, ఇది మొదటి దశలో ఉంది అని ఎలా గుర్తుపట్టాలి?
ఆ స్పష్టంగా గుర్తుపట్టవచ్చు.
కొన్ని నెలలు లేదా సంవత్సరాలు దారుణంగా పడిపోయిన తర్వాత స్టాక్ పడటం ఆగిపోయి పక్కకి కదలడం మొదలవుతుంది.
అంటే సైడ్వేస్ మూవ్మెంట్. అవును, ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలు గమనించాలి. ఒకటి, ట్రేడింగ్ వాల్యూమ్ బాగా తగ్గిపోతోంది.
అంటే దానిమీద ఎవరికీ పెద్దగా ఆసక్తి ఉండదు.
ఏం మాత్రముండదు. రెండు, ఇంతకు ముందు మనం మాట్లాడుకున్న ముప్పై వారాల మూవింగ్ యావరేజ్. అది కిందకి వంగి ఉండటం ఆగిపోయి ఫ్లాట్గా మారుతుంది.
సమతలంగా.
అవును, ధర ఒక ఫ్లోర్ అంటే సపోర్ట్ మరియు ఒక సీలింగ్ అంటే రెసిస్టెన్స్, ఈ రెండిటి మధ్య బంతి కొట్టుకున్నట్లుగా కదులుతూ ఉంటుంది.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఈ దశలో మార్కెట్ మనస్తత్వం ఎలా ఉంటుంది? ఎందుకలా జరుగుతుంది?
అద్భుతమైన ప్రశ్న. చూడండి, ఈ దశలో అమ్మాలనుకునే వాళ్లందరూ దాదాపుగా అమ్మేసి ఉంటారు. వాళ్లలో ఓపిక నశించి ఉంటుంది.
రైట్.
అదే సమయంలో దీర్ఘకాలిక దృష్టి ఉన్న తెలివైన పెట్టుబడిదారులు, అంటే స్మార్ట్ మనీ అంటారే, వాళ్ళు నెమ్మదిగా ఎవరికీ తెలియకుండా స్టాక్ను సేకరించడం ప్రారంభిస్తారు.
అవును. అయితే ఇక్కడ కొంటే ఏమవుతుంది?
ఆ ఇక్కడొక హెచ్చరిక ఉంది. మనం ఈ దశలో కొంటే మన డబ్బు చాలా కాలం పాటు కదలకుండా ఉండిపోవచ్చు. డెడ్ మనీ అంటారు దీని.
అంటే లాభం రాదు, నష్టం రాదు, అంతేనా?
అంతే. ఉదాహరణకు మూలంలో చెప్పిన బెత్లెహెం స్టీల్ స్టాక్ ఇరవై రెండు డాలర్ల నుండి దాదాపు నాలుగు డాలర్లకు పడిపోయి మొదటి దశలో దాదాపు రెండేళ్లుండిపోయింది.
అబ్బా, రెండేళ్లా?
అవును, ఆ తర్వాతే అసలైన పెరుగుదల ప్రారంభమైంది. కాబట్టి ఓపిక చాలా ముఖ్యం.
సరే, నెలల తరబడి నిశ్శబ్దంగా ఉన్న తర్వాత ఆ స్టాక్ ఒక్కసారిగా మేల్కుంటుంది. ఇక్కడే అసలైన యాక్షన్ మొదలవుతుంది. అదే మన రెండవ దశ, అడ్వాన్సింగ్ ఫేజ్.
అవును, ఇక్కడే డబ్బు సంపాదించేది.
అసలు బ్రేకౌట్ అంటే ఏమిటి? అది జరిగినప్పుడు ఏం చెయ్యాలి?
బ్రేకౌట్ అంటే స్టార్ట్ ధర మొదటి దశలోని ఆ సీలింగ్ను, అంటే నిరోధక స్థాయిని, అవును, దాన్ని భారీ వాల్యూంతో బద్దలు కొట్టుకుని పైకి వెళ్లడం.
రెసిస్టెన్స్ను.
అదే సమయంలో అది తన ముప్పై వారాల మూవింగ్ యావరేజ్ను కూడా దాటుతుంది.
ఇదొక స్టార్టింగ్ గన్ లాంటిదన్నమాట.
ఖచ్చితంగా. పుస్తకం ప్రకారం కొనడానికి ఇదే సరైన సమయం
మరి పుల్బ్యాక్ అని కూడా అంటారు కదా?
అంటారు. కొన్నిసార్లు బ్రేకౌట్ తర్వాత ధర కొద్దిగా వెనక్కి వచ్చి ఆ బ్రేకౌట్ పాయింట్ను మళ్లీ తాకవచ్చు. కొత్తవాళ్లు దీన్ని చూసి భయపడి అమ్మేస్తారు.
కాని అది భయపడాల్సిన విషయం కాదు.
కాదు, అది కొనడానికి దొరికిన రెండవ అవకాశం.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకొక సందేహం ఉంది. మూలం ప్రకారం ఈ దశలో కంపెనీ ఫండమెంటల్స్, అంటే దాని ఆర్థిక ఫలితాలు ఇంకా ప్రతికూలంగా ఉండవచ్చట.
అవును, ఉండవచ్చు.
అంటే కంపెనీ నష్టాల్లో ఉన్నా కూడా స్టాక్ ధర పెరుగుతుందా? ఇది ఎలా సాధ్యం?
మీ సందేహం సరైనదే. చాలామంది ఇక్కడే తప్పు చేస్తారు. మార్కెట్ ఎప్పుడూ భవిష్యత్తును చూస్తుంది.
ఓ,
స్టాక్ ధర తరచుగా ఆరు నుండి తొమ్మిది నెలల ముందుగానే మంచి ఫలితాలను ఊహించి కదలడం మొదలుపెడుతుంది. స్మార్ట్ మనీకి కంపెనీ పరిస్థితి మెరుగుపడబోతోందని ముందే తెలుస్తుంది.
అంటే వార్తల్లోకొచ్చేసరికే
వార్తల్లోకి, వార్షిక నివేదికల్లోకి ఆ మంచి వార్త వచ్చేసరికే ధర అప్పటికే చాలా పెరిగిపోయి ఉంటుంది. అందుకే సాంకేతిక విశ్లేషణ ఇంత ముఖ్యం.
అర్థమైంది.
అందుకే రచయిత ఒక ముఖ్యమైన సలహా ఇస్తారు. సరైన సమయంలో కొనండి.
లేదా
అస్సలు కొనకండి.
ఖచ్చితంగా ఒక బ్రేకౌట్ను కోల్పోతే చింతించకండి. అది ఒక టాక్సీ లాంటిది. ఒకటి వెళ్ళిపోతే మరొకటొస్తుంది.
చాలా మంచి పోలిక. సరే, ఈ ఉత్సాహభరితమైన రెండవ దశ తర్వాత ఏమొస్తుంది? ప్రతి పార్టీకి ఒక ముగింపుంటుంది కదా, అదే మూడవ దశ, టాప్ ఏరియా.
అవును, మూడవ దశ.
దీని లక్షణాలు ఎలా ఉంటాయి? ఇది మొదటి దశలాగే ఉంటుందా?
ఇది మొదటి దశకు అద్దం పట్టినట్లుగా ఉంటుంది, కానీ చాలా ఎక్కువ ధరల వద్ద మరియు చాలా భిన్నమైన మనస్తత్వంతో.
అంటే?
రెండవ దశలోని సున్నితమైన, స్థిరమైన పెరుగుదల ఆగిపోతుంది. కదలికలు చాలా అస్థిరంగా, హింసాత్మకంగా మారతాయి. వాల్యూమ్ మళ్లీ పెరుగుతుంది.
ముప్పై వారాల మూవింగ్ యావరేజ్ సంగతేంటి?
అది కూడా దాని పైకి వెళ్లే వాలును కోల్పోయి మళ్లీ సమతలంగా మారుతుంది.
మరిక్కడ మనస్తత్వం ఎలా మారుతుంది? మొదటి దశలో స్మార్ట్ మనీ కొంటే ఇక్కడేం జరుగుతుంది?
ఇక్కడ మనస్తత్వం మొదటి దశకు పూర్తిగా వ్యతిరేకం. దీన్ని డిస్ట్రిబ్యూషన్ ఫేజ్ అంటారు. డిస్ట్రిబ్యూషన్
అంటే పంపిణీ. రెండవ దశ ప్రారంభంలో కొన్న స్మార్ట్ మనీ ఇప్పుడు తమ లాభాలను తీసుకుని ఆలస్యంగా పార్టీకి వచ్చిన ఉత్సాహభరితమైన కొనుగోలుదారులకు తమ షేర్లను అమ్ముతారు.
విచిత్రంగా ఉంది.
విచిత్రమేమిటంటే ఈ దశలో కంపెనీ గురించిన వార్తలు, ఫండమెంటల్స్ చాలా అద్భుతంగా ఉంటాయి.
అవునా?
అవును, మ్యాగజైన్ కవర్ల మీద కంపెనీ సీఈఓ ఫోటోలొస్తాయి. అందరూ ఆ స్టాక్ గురించే మాట్లాడుకుంటారు. కానీ ఇదొక ఉచ్చు.
అంటే అన్నీ బాగున్నాయని అనుకుంటున్నప్పుడే ప్రమాదం పొంచి ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం, అన్నీ బాగున్నాయని, విలువ తక్కువగా ఉందని చెప్పి ఒక తప్పుడు భద్రతా భావనకు లోను కావద్దు.
అంటే అందరూ కొంటున్నప్పుడు మనం అమ్మడం గురించి ఆలోచించాలి. ఇక అందరూ భయపడే దశ, నాలుగవ దశ, డిక్లైనింగ్ ఫేజ్.
అవును, అత్యంత ప్రమాదకరమైన దశ.
ఈ పతనం ఎలా మొదలవుతుంది? చార్ట్లో దీని సంకేతాలు ఎలా ఉంటాయి?
స్టాక్ ధర మూడవ దశ యొక్క ఫ్లోర్ను, అంటే మద్దతు స్థాయిని బద్దలు కొట్టుకుని కిందకి పడిపోవటంతో ఈ దశ మొదలవుతుంది.
ఇది చాలా ప్రమాదకరమైన సంకేతం.
అవును, అమ్మడానికి లేదా షార్ట్ సెల్ చేయడానికి ఇది సరైన సమయం అని రచయిత స్పష్టంగా చెబుతున్నారు. ఈ దశలో ముప్పై వారాల మూవింగ్ యావరేజ్ స్పష్టంగా క్రిందికి వంగి ఉంటుంది.
ధర పెరిగే ప్రయత్నాలు కూడా విఫలమవుతాయి.
అవును, ప్రతి చిన్న పెరుగుదల అమ్మకాల ఒత్తిడితో అణిచివేయబడుతుంది.
ఈ దశ వెనుక ఉన్న మనస్తత్వం ఏమిటి?
ఎందుకు ప్రజలు నష్టాల్లో ఉన్న స్టాక్స్ను పట్టుకుని కూర్చుంటారు?
ప్రధానంగా రెండు కారణాలు: భయం మరియు ఆశ.
భయం, ఆశ.
మొదట పెట్టుబడిదారులు నమ్మలేరు. ఇది తాత్కాలికమే, మళ్లీ పెరుగుతుంది అని ఆశిస్తారు. ధర ఇంకా పడినప్పుడు ఆశ భయంగా మారుతుంది. కాని నష్టాన్ని అంగీకరించలేరు.
ఇంత పడిపోయింది, ఇంకా ఎంత పడుతుందిలే అని అనుకుంటారు.
సరిగ్గా అదే. కాని అది ఇంకా పడుతూనే ఉంటుంది. ఇది పడుతున్న కత్తిని పట్టుకోవడానికి ప్రయత్నించడం లాంటిది. చౌకగా దొరుకుతుంది కదా అని కొనడమంటే చేతికి గాయం చేసుకోవడమే.
అమ్మో!
నాలుగవ దశలో ఉన్న స్టాకును ఎంత గొప్ప కంపెనీ అయినా, ఎంత చౌకగా కనిపించినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకూడదు.
ఎప్పుడు పట్టుకోవాలో ఎప్పుడు వదిలేయాలో తెలుసుకోవాలన్నట్లుగా.
ఖచ్చితంగా. ఇది పూర్తిగా భావోద్వేగ క్రమశిక్షణకు సంబంధించినది.
ఇది నిజంగా కళ్ళు తెరిపించే విషయం. అంటే ఈ నాలుగు దశల చక్రం కేవలం సిద్ధాంతం మాత్రమే కాదు.
కాదు, వాస్తవ మార్కెట్లలో కూడా పదే పదే కనిపిస్తుంది.
నిజంగానా?
ఖచ్చితంగా. పుస్తకంలో రచయిత ఏవాన్, టెలిప్రాంప్టర్, క్రేజీ ఎడ్డీ వంటి నిజమైన స్టాక్స్ ఈ నాలుగు దశల చక్రాన్ని ఎలా ఖచ్చితంగా అనుసరించాయో చార్టులతో సహా చూపిస్తారు.
స్టాక్స్కేనా లేక వేరే వాటికి కూడానా?
ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ నమూనా కేవలం స్టాక్స్కే పరిమితం కాదు. బంగారం వంటి కమోడిటీలు మరియు జానస్ ఫండ్ వంటి మ్యూచువల్ ఫండ్స్కు కూడా ఇది వర్తిస్తుందని చూపించారు.
ఓ అంటే ఇది మార్కెట్ మనస్తత్వం యొక్క సార్వత్రిక నమూనా అన్నమాట.
అవును, అదే.
ఇవన్నీ విన్న తర్వాత నా మెదడులో ఒక విషయం స్పష్టంగా నాటుకుపోయింది. వార్తలను, నిపుణుల సలహాలను గుడ్డిగా నమ్మడం కంటే చార్టు చెప్పే కథను వినడం చాలా ముఖ్యం.
అదే దీని సారాంశం. చార్ట్ అనేది వేలాది మంది పెట్టుబడిదారుల యొక్క సమిష్టి చర్యల యొక్క ఫలితం. అది భావోద్వేగ రహితంగా ఉంటుంది.
మనం మన భావోద్వేగాలను పక్కన పెట్టాలి.
అవును, దురాశ, భయం, ఆశ వీటన్నిటినీ పక్కన పెట్టి మార్కెట్ చెప్పేది వినడమే మన లక్ష్యం. అలా చేయగలిగితే ఆ వినాశకరమైన నాల్గవ దశ నష్టాలను నివారించవచ్చు.
మరియు రెండవ దశ లాభాలను పొందవచ్చు.
ఖచ్చితంగా.
కాబట్టి ఈ మొత్తం చర్చ నుండి మనం నేర్చుకోవాల్సిందేమిటి? దీనర్థం మార్కెట్ ఒక గందరగోళ ప్రదేశం కాదని, దానికంటూ ఒక లయ, ఒక చక్రం ఉందని.
నిజమే.
ఈ నాలుగు దశల ఫ్రేమ్వర్క్ మనకొక మ్యాప్ లాంటిది. ఇది భవిష్యత్తును ఖచ్చితంగా అంచనా వేసే మంత్రదండం కాదు, కాని
కాని మనమెక్కడున్నామో చెబుతుంది.
అవును, ఎక్కడ ప్రమాదం ఎక్కువగా ఉందో, ఎక్కడ అవకాశం ఎక్కువగా ఉందో తెలుసుకోవడానికి ఇది ఒక శక్తివంతమైన సాధనం. ఇది మనల్ని నష్టాల నుండి కాపాడుతుంది.
శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం.
చెప్పండి.
మార్కెట్లో అద్భుతమైన లాభాలు పొందాలంటే సమాచారం లేని మెజారిటీ అవసరం అని మూలం పేర్కొంది.
ఆసక్తికరంగా ఉంది.
ఇదే ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది.
ఒక చార్టును చూసి ఈ నాలుగు దశలను గుర్తించటం ఇంత సులభమైనది అయితే, ఎక్కువ మంది ప్రజలు దానిని ఎందుకు సమర్థవంతంగా ఉపయోగించలేకపోతున్నారు?
మంచి ప్రశ్న.
బహుశా అసలైన అడ్డంకి మార్కెట్ సంక్లిష్టత కాదేమో, మన సొంత భావోద్వేగాలే కావచ్చు.
అంటే?
మూడవ దశలో వార్తలన్నీ అద్భుతంగా ఉన్నప్పుడు మనలో కలిగే దురాశ, నాల్గవ దశలో స్టాక్ పడిపోతున్నప్పుడు మనల్ని పట్టిపీడించే భయం మరియు అది తిరిగి వస్తుందనే తప్పుడు ఆశ.
ఇవేనా మనల్ని అడ్డుకుంటున్నది?
అవును, బహుశా ఇవే చార్ట్ మనకు స్పష్టంగా చూపిస్తున్న దానిని మనం చూడకుండా అడ్డుకుంటున్నాయా? ఇది ఆలోచించదగ్గ విషయం.